India is still developing country, not a developed country. నేను ఈ వాక్యం ఎందుకు చెప్పానో ఈ వీడియో చివరి వరకు చూసి తెలుసుకోండి.
మన భారతదేశం ప్రపంచ చరిత్రలో పేరు గడించిన మహాదేశం. సంపద, సంస్కృతి, శక్తి అన్నీ ఉన్న మన దేశం ఇప్పటికీ అభివృద్ధి దేశంగా ఎందుకు మారలేకపోయింది? ఈ ప్రశ్నకు సమాధానం ఒకటే కాదు. అనేక నిజాలు, అనేక బాధాకరమైన నిజాలు దాగి ఉన్నాయి. ఈరోజు ఆ నిజాలను మనం స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసుకోండి. ఒకటవ కారణం వచ్చేసి బ్రిటిష్ పాలన. దాదాపు రెండు వందల సంవత్సరాలు మన దేశం విదేశీయుల చేతిలో నిన్న నలిగిపోయింది. మన సంపద, మన బంగారం, మన వనరులు అన్నీ క్రమంగా బయటకు వెళ్ళిపోయాయి. మన పరిశ్రమలు నాశనమయ్యాయి. మన రైతులు అప్పులలో చిక్కుకున్నారు. మన విద్యా వ్యవస్థ పూర్తిగా మారిపోయింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశం ఒక బలహీన శరీరం లాంటిది. అక్కడి నుంచే మన ప్రయాణం ప్రారంభమైంది, అది కూడా చాలా నెమ్మదిగా. రెండవ కారణం వచ్చేసి జనాభా పేలుడు. అంటే జనాభా ఎక్కువ అవ్వడం. మన దేశానికి ఉన్న పెద్ద బలం అదే, ఒక పెద్ద సమస్య కూడా. జనాభా ఎక్కువ అవుతుంది, కానీ ఉద్యోగాలు అంత వేగంగా రావడం లేదు. పాఠశాలలు సరిపోవు, ఆసుపత్రులు కిక్కిరిసిపోతాయి, ప్రభుత్వ పథకాలు అందరికీ చేరవు. ఇలా అధిక జనాభా అభివృద్ధిని నెమ్మదిగా లాగేసుకుంటూ పోతుంది. మూడవది వచ్చేసి విద్యా విధానంలో లోపాలు. మన చదువు పుస్తకాలు నేర్పుతుంది, కానీ జీవితం కోసం అవసరమైన నైపుణ్యాలు నేర్పడం లేదు. విద్యార్థి డిగ్రీ పూర్తయ్యాక ఉద్యోగానికి కావలసిన నైపుణ్యాలు లేవు. ప్రాక్టికల్ జ్ఞానం తక్కువ, సృజనాత్మకతకు ప్రోత్సాహం లేదు. చదువు జ్ఞానం కాదు, పరీక్ష కోసమే. ఇది మన దేశ అభివృద్ధికి పెద్ద బ్రేక్. నాలుగవది వచ్చేసి అవినీతి. మన దేశంలో అవినీతి ఎక్కడ చూసినా అవినీతే ఉంటుంది. అభివృద్ధి దారిలో నిలిచే అతిపెద్ద గోడ ఏమిటంటే అవినీతి. రోడ్డు నిర్మాణానికి ఇచ్చిన డబ్బు మధ్యలోనే పోతుంది. ఆసుపత్రులు అభివృద్ధి కోసం పెట్టిన నిధులు వేరే దారికి వెళ్తాయి. ప్రభుత్వ పథకాల ప్రయోజనం చాలా మందికి చేరదు. అవినీతి ఉన్న దేశం దూసుకుపోదు, నడుస్తుంది, అది కూడా నెమ్మదిగా. ఐదవది వచ్చేసి దీర్ఘకాల ప్రణాళికలు లేకపోవటం. ఒక ప్రభుత్వం వస్తుంది, ఐదు సంవత్సరాలు పనిచేసి వెళ్తుంది. మరో ప్రభుత్వం వస్తుంది, పాత ప్రణాళికలను ఆపి కొత్తవి మొదలుపెడుతుంది. కానీ అభివృద్ధి అంటే నిరంతర ప్రణాళికలు. ఒకే దశలో కనీసం పది ఇరవై సంవత్సరాలు పనిచేయాలి. ఇది మన దేశంలో మన ఇది మన దేశంలో కొంత బలహీనంగా ఉంది. కొంత కాదు, చాలా బలహీనంగా ఉంది. ఆరవది వచ్చేసి ధనిక పేద అనంతరం.
పట్టణాల్లో అద్భుతమైన ఇల్లు, పెద్ద పెద్ద భవనాలు. అదే సమయంలో దగ్గరలోనే ఉన్న గ్రామాల్లో తాగునీరు కూడా సమస్య. దగ్గరలోనే ఉన్న గ్రామాల్లో తాగునీరు సరఫరా కూడా ఉండదు. కొంతమంది అమితమైన ధనవంతులు, ఇంకా కొంతమంది రోజువారీ భోజనానికి కష్టపడుతున్నారు. ఈ అసమానత దేశ అభివృద్ధిని నెమ్మదిగా చేస్తుంది. ఏడవది వచ్చేసి మానసిక భావాలు. అభివృద్ధి అంటే ప్రభుత్వం చేయాలి అన్న భావన తప్పు. జనాలు కూడా మారాలి. ట్రాఫిక్ నియమాలు పాటించాలి. స్వచ్ఛతను కాపాడుకోవడం మన బాధ్యత. సమయం విలువను తెలుసుకోవాలి. బాధ్యతగా వ్యవహరించడం మన బాధ్యత. ఇవి కూడా అభివృద్ధిలో ఒక భాగం. మనమంతా మారితే దేశం మారడానికి ఆలస్యం ఉండదు. దేశం కూడా వెంటనే అభివృద్ధి చెందుతుంది. భారతదేశం ఇంకా అభివృద్ధి దేశం కాలేదు. కానీ భారత్ ఆగకుండా అభివృద్ధి అవుతూనే ఉంది. రోజు రోజుకి ఎదుగుతోంది. మన యువత శక్తి, మన విజ్ఞానం, మన ఏకత వచ్చే ఇరవై ముప్పై సంవత్సరాలలో భారత్ను అగ్రదేశాల లిస్టులో నిలబెడుతుంది. అభివృద్ధి రేపు రానిది కాదు. అభివృద్ధి రేపు రానిది కాదు. మన చేతులతో వచ్చేది అభివృద్ధి. ఇలా మనం మారితే దేశం కూడా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.